హాయ్, హలో, నమస్తే. Delhi cars Telangana. Sunroof EcoSport చూడొచ్చు. సన్ రూఫ్ ఎకోస్పోర్ట్ ధర తక్కువ. మనం ఇంతవరకు అమ్మిన దానిలో the best deal ఇస్తాం. హెచ్ఆర్ ఎనభై ఏడు బి అరవై రెండు అరవై రెండు. Power steering, power window, steering control, cruise con తీరొక్క feature ఉంటుందండి. ఇది అది అది ఇది ఉండదు. క్రూజ్ లేదు దీంట్లో. ఆ, చూడండి, థండర్ ఎడిషన్ ఇది. ఎడం వైపు కూడా ఒరిజినల్ ఉంది. ఇది షార్ట్ మాత్రమే, ఫుల్ వీడియో ఉంటుంది. ఇది ఓన్లీ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్కి షార్ట్ కోసం. Air bag, steering air bag, పాటలు పెట్టి చూడుర్రి. బ్రేక్, క్లచ్, గేర్ బాక్స్ చాలా పర్ఫెక్ట్ ఉంది. చాలా తక్కువ కిలోమీటర్ తిరిగింది. ఏసీ చెక్ చేయండి. మనకు టీసీఎస్, ట్రాక్షన్ కంట్రోల్ సర్వీస్, అంటే మనకు కార్ ఇటు అటు హైవేలో వంద నూట ఇరవై పోయేటప్పుడు ఒక పయ్య ఎక్కువ, ఒక పయ్య తక్కువ కాకుండా ఒకేసారి కంట్రోల్ చేస్తుంది. యాంటీలాక్ బ్రేక్ సిస్టమ్ అంటే బ్రేక్ వేసినప్పుడు నాలుగు పయ్యలు ఒక్కసారి ఆపుతుంది అట్లా. సో మీరు ఆలోచన చేసుకోండి. టైర్లు కొత్తవి ఉన్నాయా లేవా, బండి సరిగ్గా పోతుందా లేదా, ఎక్సలేటర్ ఎక్సలెంట్ ఉందా లేదా. అతి తక్కువ ధరలో ఇస్తాం. హ్యాపీ సంక్రాంతి ఆఫర్. చాలా గొప్పగా వేసిన ముగ్గేయకుండా, మ్, పెట్టిన మంట, భోగి మంట పెట్టకుండా కొత్తగా మీ కుటుంబంలో చదువులమ్మ వెల్ వెగజల్లాలి. అంటే ఒక దీపం ఒక ఇంటికి వెలుగునిస్తుంది, ఒక చదువుల దీపం ఒక కుటుంబానికి వెలుగునిస్తుంది అని జగన్మోహన్ రెడ్డి ఒక స్పీచ్లో చెప్పిండు, ఆంధ్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్. చూసుకోండి. అట్లా ఈ భోగి మంటలు కాకుండా మీ ఇంట్లో చదువుల తల్లి, చదువులమ్మ సరస్వతీదేవి భోగి మంటై చదువై మీ కుటుంబ రూపురేఖలు మార్చాలి. అమెరికన్ డాలర్ అంటే మీ పిల్లలు కూడా ఎదిగి అమెరికన్ డాలర్, లండన్ డాలర్ అంటే లండన్ పైసలు కరెన్సీ కన్వర్ట్ అయ్యి మీ కుటుంబం బాగుపడాలి. సో ఈ ఇక్కడ ఇదే అక్కముఖం శల్యే మంటలు నువ్వున్నావా నేనున్నా నీకే స్నా- ఈ రకంగా పండుగలు కాకుండా ఎడ్ల బండ్లు సంక్రాంతి పుట్టినప్పుడు ఎడ్లతోని మొట్టమొదలుగా అభివృద్ధి చెందుతున్న పొజిషన్ కాబట్టి పుష్పబడులు అన్నీ ఉన్నాయి. సో అప్పుడు ఉన్న సంక్రాంతి వేరు, ఇప్పుడున్న సంక్రాంతి వేరు. ఇప్పటి సంక్రాంతి కార్లు, అప్పటి సంక్రాంతి మన ఎడ్లు. సో ఆలోచన చేసుకోండి. చదువులమ్మ రావాలి, భోగి మంటలు సంక్రాంతి ముగ్గులు కాదు. కుటుంబ తలరాతలు మార్చాలి. తండ్రి మోటార్ సైకిల్ అయితే పిల్లలన్నా చదువుకొని కార్లు కొనే పరిస్థితి చేయండి. గతం గతహ, కొత్త వెద వె- కొత్త జీవితాలు వెదజల్లాలని కోరుకుంటున్నా. ఇంజన్ కూడా చూసుకోండి. స్టిక్కర్స్ కూడా ఎక్కడ పోలేదు. అప్పుడు కూడా మీకు సిద్దిపేటలో ఉంది కారు. తక్కువ ధరకి ఇస్తాం. Thank you, నమస్తే, జై తెలంగాణ.